మనమ్మ తల్లి గారు ప్రత్యేకంగా మూడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టారు. అప్పుడు ఒక దర్శనం చూశాను. ఆకాశంలో ఒక ఆశ్చర్యమైన వెలుగు అక్కడి నుంచి వస్తుంది కొద్ది నేను చూశాను. అదే నన్ను తాకి కొంత బలపరిచింది. ఆ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నేను బలం పొందాను. ప్రసాదయ్య గారు దైవజనులు ఒక దర్శనం చూశారు. ఆ దర్శనంలో ఏంటంటే ఆ కాలేబు గారు ఒక ఖడ్గము, ఆ ఆత్మ ఖడ్గం తీసుకొని వస్తున్నారు. ఆ నీకు ఏది కావాలనో కోరుకో అని ఒక దర్శనము దైవజనులు గారికి ఆ రత్నప్రసాదయ్య గారికి కనబడింది. నేను ప్రభువు నమ్ముకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రభు దగ్గరికి వచ్చాను. ఎనభై ఐదు నుంచి దేవుని తెలుసుకొని తెలుసుకొని తొంభైలో బాప్తీసం తీసుకున్నాను. నలభై ఏళ్ళ నుంచి ప్రభువుని తెలుసుకున్నాను. కానీ ఒక రహస్యమైన మర్మము దైవజనులు మరి రత్నప్రసాదయ్య గారి ద్వారా అగ్ని వంటి మాట నేను విన్నాను. దేవుని స్తోత్రం కలుగుగాక. అదేంటిదంటే, ఇదిగో ప్రభు అయిన యేసు తండ్రి అయిన దేవునికి ఒక బానిసగా పనిచేసిండు, తండ్రి చిత్తం సంపూర్ణంగా చేయటం. ఈ మాట నేను నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి సువార్త చెప్తున్నాను, సేవ చేస్తున్నాను, ఏ దైవజనుడు చెప్పలేదు. అయితే అయ్యగారు యొక్క ప్రత్యేకమైన ఏంటిదంటే, ఈ యొక్క యూదా పత్రిక తెలియపరిచినప్పటి నుంచి వెళ్ళి నేను రెండు మూడు సార్లు మిస్ అయినా. అయితే ప్రభువా, నేను నీ బానిసను, నీ చిత్తం చేయలేకపోతున్నా, అయ్యా నాకు తెలియపరచండి, నీ చిత్తము చేయుటకు నీ ఆత్మ ప్రకారం నడుచుకుంటకు నాకు శక్తిని దయచేయమని నేను కంటిన్యూ కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకంగా మరి దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఒక సేవకుల మీటింగ్లో వెళ్ళినప్పుడు, అక్కడ ఆరాధన చేసినప్పుడు ఆరాధనలో ఒక దేవుని దూత నాకు కనబడింది. కనబడి, నా కుమారుడా యాదగిరి ఇక్కడికి రా అని పిలిచి ఆ దేవదూత నా చేతుల్లో ఒక ఖడ్గం పెట్టింది. నేను చాలా సంతోషించాను, ఆనందించాను. దైవజనులు రత్నప్రసాదయ్య గారు చూసిన దర్శనం, నేను ఎన్నోసార్లు ప్రార్థన చేశాను, ప్రభు ఆ ఆత్మ ఖడ్గం అనుగ్రహించమని, కానీ ఆ దర్శనం నెరవేరలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువా నేను నీ బానిసను, ప్రభువా నీ చిత్తము చేయుటకు నా శరీర ప్రాణాత్మలను సమర్పిస్తున్నానని ఎప్పుడైతే ప్రార్థన చేసిన ప్రారంభించానో, ఈరోజు ప్రభు ఆ దర్శనం నా ఎడల నెరవేర్చిండు. అగ్ని వంటి మాటలు, ఎందుకంటే ఆ మాట విన్నప్పటి నుంచి నేను వేదన పడుతున్నాను. యేసయ్య అనే దేవునికి తండ్రికి బానిసగా ఉండి సేవ చేశాడు. ఆయన నిన్నటి దినం చెప్పినప్పుడు ఏడ్చుకున్నాను. ఆయన తువాలు కట్టుకొని సేవకుల యొక్క పాదములు కడిగి కూడా బానిసలమై ప్రభు చిత్తము చేయుటకు దేవుని చిత్తము చేసినప్పుడు ఆయన శక్తినిస్తాడు, బలమునిస్తాడు. బడి ఉన్న బడి ఉన్నా ఎందుకంటే దేవుని చిత్తం సంపూర్ణంగా చేస్తలేము.
బానిసలమై ఆయన చిత్తం సంపూర్ణం చేయుటకు దేవుడు నాకు కృప ఇయ్యాలని మీరందరూ ప్రార్థన చేయాలి. ప్రత్యేకంగా ఆన్లైన్లో వచ్చిన దైవజనులందరూ మరి ప్రత్యేకంగా యూదా పత్రిక ఎవ్వరు మిస్ కావద్దు. ఆ బానిస నొక్క మాట ద్వారా అయ్యగారు చూసిన దర్శనం నేను నెరవేర్చుకో నాకు నెరవేర్చబడ్డది ఈ యూదా పత్రిక వలన. ఈ నలభై సంవత్సరాల నుంచి తెలుసుకుని ఒక పదము ప్రత్యేకంగా దేవుని బానిసలమై మనం జీవిస్తే ఆయన చిత్తం మన ద్వారా జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.